హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరో కొత్త వంటతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు కొత్త వంట ఏంటంటే కాకరకాయ పచ్చడి చేస్తున్నాను, నిల్వ పచ్చడి. మొన్న ఒక షార్ట్ వీడియోలో కాకరకాయ పచ్చడి చేసి పెట్టిన ఆ రోజైతే పిల్లలు మంచిగా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్ట్ ఉన్నదని. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ కాకరకాయలతో అయితే నేను పచ్చడి చేస్తున్నాను. ముందుగా అయితే కాకరకాయలు ఇట్లా మీద మీద కొంచెం గీరాలి మనం. చూడండి, ఇట్లా కొంచెం అయితే గీరాలి. ఆ తర్వాత చిన్న చిన్న మనకు కావాల్సినంత సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఇట్లా రౌండ్ కట్ చేసుకోవచ్చు, పొడుగుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంత 2 ఇంచులంతా. నేనైతే ఈ సైజులో పొడుగు గుండ్రంగా అయితే కట్ చేశాను. చూడండి ఈ సైజులో. ఇప్పుడైతే వీటిని జాలి బుట్టలో ఆరేసుకోవాలి. జాలి బుట్టలకు ఎక్కువైనాయి కదా, ఒక క్లాత్ కింద వేసి క్లాత్లో ఆరేస్తాను.
ఇలా క్లాత్లో కొంచెం క్లాత్ వేసి, కొంచెం సాప్ వేసి, సాప్ మీద కొంచెం కాటన్ క్లాత్ వేసి ఇట్లా ఆరబెట్టుకుని కొంచెం ఫ్యాన్ కింద ఒక 1 to 3 hours అయితే ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం కొంచెం విడివిడిగా ఆరబెట్టుకోవాలి.
కాకరకాయ అయితే ఆరిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాకరకాయలు ఫ్రై చేయడానికి ఆయిల్ వేస్తున్నా. 1, 2, 3, 4 పావులు అయితే ఆయిల్ వేసిన. కాకరకాయలు వేంపిన తర్వాత మళ్ళీ తక్కువ పడితే వేసుకుందాం, లేకపోతే అదే ఆయిల్లో తాలింపు పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే మంచిగా ఆరినాయి. ఇంత తడి అనేది లేనే లేదు అసలు. 2-3 అవర్స్ అయితే ఆరబెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఇందులో వేసుకుంటాను. కాకరకాయ ముక్కలు అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై కావాలి కాకరకాయ ముక్కలు. కాకరకాయ ముక్కలు ఇలా వేసినప్పుడు ఇట్లా సౌండ్ రావాలి. అలా సౌండ్ వచ్చినప్పుడే కాకరకాయలు ఫ్రై అయినట్టుగా తెలుస్తుంది. ఇలాగే ఈ కాకరకాయలన్నీ కూడా వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే వేంపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. సగం వేంపిన ఇంకా సగం అయితే ఉన్నాయి. ఆయిల్ అయితే కొంచెం తక్కువ పడింది. మళ్ళీ ఇంకొక 2 పావులు అయితే ఆయిల్ వేస్తున్నా. మళ్ళీ మనం తాలింపు కోసం వాడుకుంటాం కదా, వేరే కర్రీలో యూజ్ కాకుండా ఇప్పుడు తాలింపు కోసం అయితే వాడుకుంటాం కదా, అందుకనే 2 పావులు ఆయిల్ వేసిన. ఆయిల్ వేడైంది, ఇప్పుడు వేంపుకోవాలి. ఫస్ట్ టైం షార్ట్ వీడియో పెట్టినప్పుడు కొంచెమే చేసిన, మా పిల్లలు అయితే మంచిగా ఉందని అన్నారు. మళ్ళీ మళ్ళీ అంటే ఇప్పుడు అరకిలో తెప్పించి అరకిలో కాయనైతే ఇట్లా ఉల్లిగడ్డ కట్ చేసి అయితే పచ్చడి పెడుతున్నా. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఉండరు పిల్లలు, మా పిల్లలు అయితే అన్నీ తింటారు. చూడండి, ఫ్రై చేయడం అయితే అయిపోయింది కాకరకాయ ముక్కలు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, చూడండి పావు స్పూను మెంతులు, కొంచెం వేస్తున్నా, కొంచెం చేదు ఉంటుంది మరి చాలా ఎక్కువ వేసుకుంటే. ఒక పావు స్పూన్ వేసిన. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేస్తున్నా. పల్లీలు ఎందుకు వేస్తున్నానంటే పల్లీలు ఉంటే కొంచెం పిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదా, పిల్లలు తింటారు అన్నమాట. పల్లీలు ఉంటే ఇష్టంగా తింటారు పచ్చడి. కాకరకాయ పచ్చడి కూడా కొంచెం చేదు రాకుండా ఉంటుంది పల్లీలు వేస్తే. పల్లీలు ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, ఇవన్నీ మనం రెడీ చేసుకునే ముందు కడిగి ఆరబెట్టుకోవాలి. ఒక రెమ్మైనా 2 రెమ్మలైనా తడి లేకుండా అయితే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయింది చూడండి. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, ఇవైతే ఒక 3 గడ్డలు వేస్తుంది. పొట్టు తీసి కచ్చపచ్చగా దంచిన ఒక 3 గడ్డలు వెల్లుల్లి గడ్డలు, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మంచిగా. వెల్లుల్లి ఫ్లేవర్ సూపర్ ఉంటుంది కదా. ఫ్రై చేస్తుంటేనే పచ్చడి స్మెల్ అయితే మంచిగా వస్తుంది. దీంట్లో కాకరకాయలు ఉప్పు కారం అవి వేయకముందుగా మంచి స్మెల్ వస్తుంది. ఇలా వెల్లుల్లి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నా. ఒక 3 స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నా. హాఫ్ కేజీ కదా, 3 స్పూన్ అయితే. అలాగే ఒక 6 స్పూన్ అయితే కారం వేస్తున్నా. మన ఇంట్లో వాడుకునే కారం 6 చెంచాల కారం వేస్తున్నా. 3, 4, 5, 6. ఇలా కారం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంబటే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇవి వేసుకోవాలి కాకరకాయ ముక్కలు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కారం బ్లాక్ కలర్ కాకుండా ఉంటుంది. చూడండి, కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి తాలింపులో. చూసారా ఎలా ఉందో? కాకరకాయ ముక్కలు అయితే మంచిగా గలగల అంటాయి. పప్పుచారు చేసుకున్నప్పుడు, పచ్చి పులుసు చేసుకున్నప్పుడు ఇట్లా సైడ్ పెట్టుకొని తినొచ్చు. పచ్చడిని ఫ్రై అనొచ్చు, పచ్చడి అనొచ్చు. ఇది చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకొని ఒక డబ్బాలోకి ఎత్తుకోవడమే. చూడండి, ఇప్పుడైతే మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టాను, చల్లారింది. ఇప్పుడు చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలని చెప్పిన కదా, నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. ఒక కాయ నిమ్మకాయ రసం. నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి.
నిమ్మరసం అయితే మొత్తం కలిసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే డబ్బులకు పెట్టుకుంటున్నాను. చూడండి, డబ్బలకి వేస్తుంటే సౌండ్ ఎలా వస్తుందో. సైడ్ పెట్టుకొని ముక్కలు ముక్కలు అంటించుకునే తినొచ్చు, అట్లా ఉన్నది. ఇట్లా గ్రేవీ అనేది సరిగా లేదు, ముక్కలు అంటించుకొని తినొచ్చు అన్నంలో. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా కాకరకాయ పచ్చడి? ఫుల్ వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరి మరో కొత్త వంటతో ముందుకు వస్తాను. Bye friends.